జై munnuru kapu, జై జై munnuru kapu. ఈరోజు రాష్ట్ర సమావేశం నిర్వహించిన పెద్దల గౌరవనీయులు కొండ దేవయ్య గారు అధ్యక్షత నిర్వహించడం జరిగింది. ఇందులో ఎజెండా ఏంటంటే సింహ గర్జన గురించి. అదేవిధంగా జేఏసీ రాష్ట్ర అధ్యక్షులైన చందు జనార్దన్ గారు, అదేవిధంగా రాష్ట్ర జర్నలిస్ట్ ఫోరం అధ్యక్షులు కొత్త లక్ష్మణ్ గారు, అదేవిధంగా ఆకుల శ్రీనివాస్ గారు, అదే పేరుకి జనరల్ రాష్ట్ర జనరల్ సెక్రటరీ గారు గ్రేటర్ హైదరాబాద్ పెరిక రమేష్ గారు, వీళ్ళందరికీ స్వాగతం సుస్వాగతం. ముప్పై మూడు జిల్లాల నుంచి స్వచ్ఛందంగా అసలు సింహ గర్జనల ఏం చెప్తారు అనేది వినడానికి స్వచ్ఛంద పది గంటలకి ఇక్కడ రావడం జరిగింది. వారి సందేశం ఇచ్చిండ్రు. అందరి సందేశం ఏంటంటే సింహ గర్జన పెట్టాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లో జరగాల్సిందే, మేము స్వచ్ఛందంగా కదిలి వస్తాం లక్షలాదిగా. అదే విధంగా గ్రేటర్ హైదరాబాద్ లో నూట యాభై డివిజన్లు ఉన్నాయి. మేము ఒక్కొక్క డివిజన్ నుంచి వెళ్ళి ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ నుంచి నియోజకవర్గం నుంచి ఐదు వేల మందిని పెట్టుకుంటే లక్ష మందిని గ్రేటర్ హైదరాబాద్ నుంచి తరలించడం జరుగుతుంది. అదే విధంగా వారి వారి అభిప్రాయాలు చెప్పడం జరిగింది. ఎంతో మంది మనం అధ్యక్షులు ఉన్న ముప్పై మూడు జిల్లా వారి వారి సూచనల సహాయం మేరకు సింహ గర్జన సక్సెస్ అవుతుంది. డేట్ ఖరారుకు ఈ సన్నాహక సమావేశం పెట్టినాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సింహ గర్జన సక్సెస్ చేయాలని అందరి అభిప్రాయం ఉన్నది. జై munnuru kapu, జై జై munnuru kapu.